Hi friends, Kolkata lady doctor అత్యంత దారుణంగా అఘాయిత్యానికి గురయ్యింది, హత్యకు గురయ్యింది. ఒకవేళ పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రిగా మమతా బెనర్జీ కాకుండా యోగి ఆదిత్యనాథ్ గనక ఉండి ఉంటే ఏం జరిగి ఉండేదో ఒక్కసారి ఊహించండి, అర్థమైపోతుంది. యోగి ఆదిత్యనాథ్ ఏ విధంగా నేరస్తుల గుండెల్లో రైళ్లు పరిగెత్తించారో ఈ వీడియోలో మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. చాలా చాలా కేసెస్ ఉన్నాయండి. ఒక కేసు గురించి నేను చెప్తాను. యోగి ఆదిత్యనాథ్ గారు మొదటిసారి ముఖ్యమంత్రి అయ్యి అవగానే రాష్ట్రంలో ఉన్న రకరకాల సమస్యల గురించి అక్కడున్న ఐఏఎస్ ఆఫీసర్స్తో, తన పర్సనల్ సెక్రటరీతో కలిసి కూర్చొని ఒక మీటింగ్ పెట్టుకున్నారు. ఆ తర్వాత యోగి ఆదిత్యనాథ్ గారు ఫస్ట్ కాన్సన్ట్రేషన్ పెట్టాలి అనుకున్నది ఉత్తరప్రదేశ్లో క్రైమ్ను తగ్గించడం గురించి. ఎందుకంటే అండి, ఉత్తరప్రదేశ్లో అఫీషియల్గా 12 లక్షల మంది దగ్గర లైసెన్స్డ్ తుపాకులు ఉన్నాయి. అనఫీషియల్గా 25 లక్షల కంటే పైగా తుపాకులు ఉన్నాయి. అన్ని తుపాకులు ఉన్నాయంటే ఎన్ని గ్యాంగులు ఉత్తరప్రదేశ్లో ఉన్నాయో, ఎంతమంది గ్యాంగ్స్టర్లు ఉత్తరప్రదేశ్లో ఉన్నారో, ఎన్ని హత్యలు, ఎన్ని అఘాయిత్యాలు, ఎన్ని భూకబ్జాలు, హఫ్తా వసూలు చేయడము, స్మగ్లింగ్లు, తుపాకులు అటు ఇటు చేరవేయడము, ఎన్ని ఎన్ని దారుణాలు జరుగుతూ ఉండి ఉంటాయో ఒకసారి ఆలోచించండి. తుపాకుల లెక్క నేను మీకు కావాలని చెప్పాను. సో అంత భయానకంగా ఉంది ఉత్తరప్రదేశ్. అంతకుముందు ములాయం సింగ్ వీళ్ళందరూ పరిపాలించారు. అంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వం ఉండేది. ఎవరొచ్చినా కానీ అండి ఉత్తరప్రదేశ్ ఘోరాతి ఘోరంగా ఉండేది పరిస్థితి. యోగి ఆదిత్యనాథ్ గారు రాగానే ఎలాగైనా సరే ఈ నేరస్తులందరినీ తొక్కి నారదీయాలి అని చెప్పి డిసైడ్ అయ్యారు. ఒక సంఘటన జరిగిందండి. నలుగురు అబ్బాయిలు ట్యూషన్ నుంచి వస్తున్న ఒక అమ్మాయిని లాక్కొని వెళ్ళి ఆమె మీద సామూహికంగా అఘాయిత్యం చేశారు. ఇంట్లో తల్లిదండ్రులు పాపం వేచి చూస్తూ ఉన్నారు, ఆ అమ్మాయి ఇంకా ఎక్కడ పోయింది, ట్యూషన్ నుంచి రాలేదు ఏంటి ఏంటి అని. చాలాసేపటి తర్వాత ఆ అమ్మాయి ఇంటికి వచ్చింది, ఏడుస్తూ, మొత్తం నలిగిన బట్టలతో, చిరిగిపోయినటువంటి బట్టలతో, మొత్తం ఒక జుట్టంతా రేగిపోయి ఒంటి మీద గాయాలతో ఇంటికి వచ్చింది. అది కూడా పారిపోయి వచ్చింది. వాళ్ళను కొట్టి ఇచ్చేసి మొత్తానికి ఆమె మీద అయితే అఘాయిత్యం జరిగింది. ఆ తర్వాత వాళ్ళు వెంటబడి ఆమెను ఎక్కడో లాక్కొని వెళ్ళి అఘాయిత్యం చేసి అక్కడ పారేసి వెళ్ళిపోయారు. వాళ్ళ ధైర్యం ఏంటంటే, ఈమె మా మీద కేసు పెట్టదు, అసలు విషయం ఎవరికి చెప్పదు అని. ఎందుకు ఆ ధైర్యమో తెలుసా? ఆ నలుగురిలో ఇద్దరు ఒక పెద్ద గ్యాంగ్స్టర్ దగ్గర పనిచేస్తూ ఉన్నారు. ఆ గ్యాంగ్స్టర్కి పోలీసులతో కూడా మంచి సంబంధాలు ఇవన్నీ కూడా ఉన్నాయి. నెల నెల పోలీసులకు డబ్బులు ఇవ్వడము ఆ గ్యాంగ్స్టర్ వాళ్ళు, ఇట్లా ఒక ఈక్వేషన్ అనేది ఉత్తరప్రదేశ్లో సెట్ అయ్యి ఉందన్నమాట. ప్యారలల్గా ఒక సిస్టమ్ అనేది నడుస్తుంది. ఒకరినొకరు అర్థం చేసుకొని పోలీసులు, గూండాలు, రౌడీలు, గ్యాంగ్స్టర్స్ మధ్య ఒక రకమైన అండర్స్టాండింగ్తో వెళ్తున్నారనమాట అప్పటి వరకు. సో మా మీద ఎలాగో ఈమె కేసు పెట్టదు అని చెప్పి లైట్ తీసుకున్నారు. ఆమె చంపలా. ఒకవేళ కేసు పెట్టే డౌట్ ఉంది, అది ఇది ఉంది అంటే చంపే అవకాశాలు కూడా ఉన్నాయి. అదొకటి. నలుగురిలో ఇద్దరు ఒక గ్యాంగ్స్టర్ దగ్గర పనిచేస్తున్నారు, ఇంకొకడు ఇంకో గ్యాంగ్స్టర్ దగ్గర పనిచేస్తున్నాడు.
నాలుగో వాడు ఈ ముగ్గురికి కూడా దాదాపు కామన్ ఫ్రెండ్ అనమాట. ఇక ఊళ్ళలో పోకిరీగాళ్ళు రౌడీగాళ్ళు ఉంటారు, అట్లా వీడు కూడా పడెగ్గొట్టి తిరిగినట్టున్నాడు చిన్నప్పటి నుంచి. వాడు రౌడీగాళ్ళగా తయారయ్యాడు. వీళ్ళకు ఫ్రెండ్. పాన్ పరాగులు నములుతూ వచ్చే పోయే వాళ్ళని బెదిరించుకుంటూ ఆ గ్యాంగ్స్టర్స్ చెప్పినటువంటి పనేమో వీళ్ళు చేసుకుంటుంటారు. ఈ నాలుగో వాడేమో చిన్న చిన్న పనులు, చిన్న చిన్న దొంగతనాలు చేసుకుంటూ వాళ్ళని వీళ్ళు బెదిరించుకుంటూ మొత్తానికి వాడేదో బతుకుతున్నాడు. ఇట్లా ఈ నలుగురు అనమాట యువకులు ఆ అమ్మాయి మీద అఘాయిత్యం చేశారు. ఆ అమ్మాయి తల్లిదండ్రులు వెంటనే వెళ్ళి పోలీస్ స్టేషన్లో కేసు పెట్టారు. ఆ అమ్మాయిని ఇంట్లోనే ఉంచారు, వీళ్ళు వెళ్ళి కేసు పెట్టారు. పోలీసు అయితే ఫస్ట్ కేసు రాసుకున్నారు. పోలీస్ స్టేషన్లో రైటర్ అని చెప్పి ఉంటారండి. ఎవరైనా సరే కేసు పెట్టడానికి వెళ్తే రైటర్తో మాట్లాడాలి అక్కడ. సో రైటరు కేసు అయితే రాసుకున్నాడు, కానీ ఒక రకంగా వీళ్ళకి చెప్పాడు, కేసు అయితే పెడుతున్నామమ్మా, వాళ్ళందరూ గ్యాంగ్స్టర్స్ దగ్గర పనిచేస్తున్నారు, సరే చూద్దాంలే ఏమవుతుంది అన్నట్టు ఏదో చెప్పాడు ఆయన. అయితే మరుసటి రోజు అది చిన్నగా ఆ డిస్టిక్ పేపర్లో ఎక్కడో కార్నర్లో పడింది. అమ్మాయి పేరు ఎక్కడ పడలేదు. పడకుండా ఒక అమ్మాయి ట్యూషన్ నుంచి వస్తూ ఉంటే నలుగురు యువకులు తీసుకెళ్లి అఘాయిత్యం చేశారు. అటువంటి కేసు ఒకటి రిజిస్టర్ అయింది పోలీస్ స్టేషన్లో. అంతవరకు ఉంది. చిన్నది డిస్టిక్ పేపర్ అసలు మనం చూడడమే చాలా తక్కువ. అంటే ఆ డిస్టిక్ పేపర్లో క్రైమ్ న్యూస్ చూస్తూ మళ్ళీ ఆ క్రైమ్ న్యూస్లో చిన్న డబ్బా కూడా కాదు, చిన్న ఒక న్యూస్ లాగా పడితే ఎవడు దాని మీద కాన్సన్ట్రేషన్ పెడతాడు? ఆ డిస్టిక్కి సంబంధించిన ఒక ఊళ్ళో జరిగిన ఒక రేప్ గురించి జనరల్గా న్యూస్ పేపర్ చదివేవాళ్ళు. అట్లా యోగి ఆదిత్యనాథ్ గారు ఉదయం ఆయన లేచి లేవగానే ఆయన పూజ అవన్నీ చేసుకొని, ఎందుకంటే సన్యాసి కదా, గోమాతకు పూజ చేసి ఆయన వేరే వేరే కార్యక్రమాలు ఏమున్నాయో పూజకు సంబంధించినవన్నీ చేసుకొని ఆయన వచ్చి కూర్చొని మొత్తం అన్ని జిల్లాలకు సంబంధించిన డిస్టిక్ పేపర్స్, అందులో క్రైమ్ వార్తలు ఏమేమి ఉన్నాయి మొత్తం తీయండి అని చెప్పి తన దగ్గరున్న సెక్రటరీకి అలాగే ఇద్దరు ముగ్గురు పోలీసులను పెట్టుకుని వాళ్ళకి చెప్పాడు. అందరండి ఆ క్రైమ్ న్యూస్ మొత్తము ఏమేం క్రైమ్ న్యూస్ ఉన్నాయనేది మొత్తం సెగ్రిగేట్ చేసి యోగి ఆదిత్యనాథ్ గారికి టకటకటకటక వినిపించడం మొదలుపెట్టారు. ఇది జరిగింది సార్, ఇక్కడ వీడిని అరెస్ట్ చేశారు, అక్కడ చెప్తున్నారు. ఆ ఫలానా జిల్లాలో ఇది జరిగింది కదా సంఘటన, అది చిన్న న్యూస్ లాగా రాశారు. ఆగండి ఆగండి అన్నారు యోగి గారు. ఫస్ట్ దీని సంగతి ఏంటో ఒకసారి చూద్దాము, ఎవరు వాళ్ళు, ఏం చేశారు అని చెప్పి డీజీపీని పిలిపించారు, కూర్చోబెట్టుకున్నారు. ఆ జిల్లా ఎస్పీతో ఫోన్లో మాట్లాడించి ఆ పోలీసులను లైన్లోకి తీసుకొని యోగి ఆదిత్యనాథ్ గారు చాలా స్ట్రాంగ్గా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. ఆయన ఏమేమి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు ఏంటి అన్నది ఇప్పుడు అర్థమవుతుందండి. మనం మాట్లాడుకునే ఆ ఇన్స్ట్రక్షన్స్ ఖచ్చితంగా రూపుదాల్చితే ఏమవుతుంది అన్నది ఇప్పుడు మనకు అర్థమవుతుంది. ఇప్పుడు చెప్పబోతున్నాను. సో ఎస్పీకి అందరికంటే చాలా స్ట్రాంగ్గా చెప్పారు, నేను వెయిట్ చేస్తున్నాను, ఈ టైం వరకు నాకు మళ్ళా నేను చెప్పిన అన్ని జరగాలి, ఇన్ఫర్మేషన్ నా దగ్గర ఉండాలి. ఇది యోగి ఆదిత్యనాథ్ గారు ఇచ్చినటువంటి ఒక ఇన్స్ట్రక్షన్ అనుకోండి, ఆర్ ఆర్డర్. తర్వాత యోగి ఆదిత్యనాథ్ గారు ఫోన్ పెట్టేశారు, ఆయన పనిలో ఆయన ఉన్నారు. ఇక చూడండి ఏం జరిగిందో. ఆ నలుగురు గ్యాంగ్స్టర్స్ కదా, ఒక గ్యాంగ్స్టర్ వాడు ఇంట్లో కూర్చొని వాడు రొట్టెలు తింటూ ఉన్నాడు. బయట ఏదో పెద్ద శబ్దం వినిపిస్తోంది. వాడి ఇంట్లో ఉన్న వాడి తల్లి, వాడి తండ్రి, వాడి తమ్ముడు కూడా ఏదో సౌండ్ వస్తుంది బయట, గోలగోల ఉంది అని చెప్పి అనుకున్నారు, తింటున్నారు. సడన్గా ఒక భూకంపం వచ్చినట్టుగా అవుతోంది, ఇల్లు అటు ఇటు షేక్ అవుతోంది. ఏందబ్బా అని చెప్పి వీళ్ళు తింటున్న వాళ్ళు బయటికి పరిగెత్తుకొచ్చారు. ఇంటి ముందర పెద్ద బుల్డోజర్ ఉంది. వీళ్ళ ఇంటి కాంపౌండ్ వాల్ను కూల్చిపారేస్తోంది. గోల గోల పెడుతూ ఉన్నారు. ఆ ఇంట్లో ఉన్న వీడి తల్లిదండ్రులు, వీడు ఏంది బుల్డోజర్ వచ్చింది అని. ఈ ఇల్లు మీరు అక్రమంగా కట్టారు, అందుకే మీ ఇంటిని మేము లేపేస్తున్నాము అని చెప్పి ఆ బుల్డోజర్తో పాటు వచ్చిన అధికారి చెప్పాడు. ఈ ఇల్లు అక్రమంగా కట్టడం ఏంది, ఈ ఇల్లు మేము కట్టి 15 సంవత్సరాలు అయిపోయింది, 15 సంవత్సరాల నుంచి ఎవడు రాలేదు, ఇప్పుడు మీరు వచ్చి ఏ చేస్తున్నారు, గోల గోల. అవన్నీ కాదు, ఈ ఇల్లు మీరు అక్రమంగా కట్టారు, ఆల్రెడీ మేము మీకు నోటీసులు ఇచ్చాం, అయినా మీరు చూసుకోలేదు, అందుకే కూలగొడుతున్నాం అన్నారు. నోటీసులు ఇచ్చారా? నోటీసులు ఎప్పుడు ఇచ్చారు? మీరు ఇచ్చిన నోటీసులు మాకేం రాలేదే అన్నారు. అవునా, సరేలే, అవన్నీ కోర్టులో చూసుకోండి, ముందైతే ఇల్లు మేము కూలగొట్టేసేయాల్సిందే అని చెప్పి వస్తున్నారు. వెంటనే ఈడు ఆ గ్యాంగ్స్టర్ గాడు ఉన్నాడు కదా, వాడి తల్లిదండ్రులు ఆపి, ఏందిరా నా కొడకల్లారా మా ఇల్లు కూలగొట్టేది ఎవరు అనుకుంటున్నారా, నేను ఎవరి దగ్గర పనిచేస్తున్నా తెలియదా అని చెప్పి వాడు లోపలికి వెళ్ళి ఒక తపంచా లాంటివి తీసుకొని వచ్చాడు. అంటే చిన్న తుపాకీలాగా ఉంటుందండి, తపంచాలు అని చెప్పి పిలుస్తాం, నాటు తుపాకులు నాటులాగా తయారు చేస్తారు. వాడు తీసుకొని వచ్చాడు. ఆ లోపలికి వెళ్ళి తీసుకొచ్చే లోపు ఆ బుల్డోజర్ వెనకే ఉన్న నలుగురు పోలీసులు ఆయుధాలతో వాడి ముందుకొచ్చి నిలబడ్డారు. చెప్పరా ఏంటి సంగతి అని. దెబ్బకిడికి వణుకు పుట్టింది. పోలీసులు ఆయుధాలతో సహా వచ్చారు. వెంటనే పోలీసులలో ఒక ఆయన చెప్పాడు, అరే నిన్న ట్యూషన్ నుంచి వస్తూ ఉంటే ఒక అమ్మాయిని లాక్కెళ్ళారు మీరు నలుగురు, తెలుసు కదా నువ్వేం చేసావు, అర్థమైంది కదా అన్నాడు ఒక పోలీసు. అనగానే వీడికి ఒక్కసారి బుర్రలో లైట్ వెలిగింది. నిన్న నేను చేసిన ఆ పనికి గాను వీళ్ళు మా ఇల్లు కూలగొట్టడానికి వచ్చారు అని చెప్పి వాడికి అర్థమైపోయింది. సో వాడి దెబ్బకు సైలెంట్ అయిపోయాడు, ఏం మాట్లాడాలో అర్థం కాల. వీడి తల్లి తండ్రి షాక్ అయిపోయారు, కానీ అరుస్తున్నారు, ఏం పిచ్చి పిచ్చిగా ఉంది అక్కడ వాతావరణం. పోలీసులు చెప్పారు, ఆ బుల్డోజర్ ఆడి కూలగొట్టు ఇల్లు ఏం చూస్తున్నావు అని చెప్పి. బుల్డోజర్ వెళ్ళింది, ఆడి ఇల్లును నేలమట్టం చేసింది. అయితే పోలీసులు వీడిని ఏం పట్టుకోవట్లేదండి, ఆశ్చర్యకరంగా. కావాలని వీడు అక్కడి నుంచి ఎస్కేప్ అవుతున్నాడు, పారిపోతున్నాడు. పోలీసులు కూడా కావాలని వీడి పారిపోనిచ్చారు. అప్పటికే చుట్టుపక్కల వాళ్ళు అందరూ మూగారు, ఓ 100 మంది దాకా మూగారు. వాడు పారిపోతున్నాడు. పోలీసులు అన్నారు గట్టిగా పక్కనున్న వాళ్ళతో, వీడు నిన్న ఒక అమ్మాయిని తీసుకొని వెళ్ళాడు, వీడు వీడి దోస్తులు ఆ అమ్మాయి మీద అఘాయిత్యం చేశారు, ఇప్పుడు వాడు పారిపోతున్నాడు చూడండి అని చెప్పి పక్క వాళ్ళకి వాళ్ళందరికీ చెప్పారు. వాడు పారిపోయాడు, కావాలనే వదిలేశారు వాడిని. సో ఇప్పుడు వాడు పారిపోయి నలుగురిలో, అంటే వీడితో పాటు ఇంకొకడు ఉన్నాడు కదా గ్యాంగ్స్టర్ దగ్గర పనిచేసేవాడు, వీడి దోస్తు, వాడి దగ్గరికి వెళ్ళి చెప్పి ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఏమన్నా సలహా తీసుకోవాలి అని చెప్పి అనుకున్నాడు. వీడు దోస్తింటికి, అంటే ఆ నలుగురిలో ఒకడు, వాడింటి దాకా వీడు ఇంకా వెళ్ళలేదు, ఆ వీధి దాకా వెళ్ళాడంతే. ఆ వీధిలో అప్పటికే 100 మంది మూగున్నారు, లబో దిబో అంటున్నారు, గోల గోల ఉంది. ఏమైంది అని చెప్పి అడిగాడు వీడు అక్కడ. ఏం లేదు, అరగంట క్రితం ఒక బుల్డోజర్ వచ్చింది, బుల్డోజర్ మరి ఓ ముగ్గురు పోలీసులు వచ్చారు, అదే మీ దోస్తున్నాడు కదా వాడి ఇల్లు కూలగొట్టేశారు, ఆడెక్కడో జంప్ అయిపోయాడు, ఆడి తల్లి తండ్రి వాడి చెల్లెలు లబోదిబో అంటున్నారు అని చెప్పారు. వీడు షాక్, వాయమ్మ నాయనో ఇదేదో పెద్ద తేడాగా ఉంది అని చెప్పి ఎక్కడో ముందు దాక్కోవాలి ఫస్ట్ అని చెప్పి వీడు అటు ఇటు ఎక్కడ దాక్కోవాలి అర్థం కాక ఆ ఊళ్ళో అటు ఇటు అటు తిరుగుతున్నాడు. ఈలోపు ఇంకా ఇద్దరు ఉన్నారు కదండి, ఆ ఇద్దరిలో ఒకడికి సొంతిల్లు లేదు, వాడు అద్దె ఇంట్లో ఉంటున్నాడు. మరి అద్దె ఇంట్లో ఉంటుంటే యజమాని వేరే వాడు అయి ఉంటాడు కదా, కూలగొట్టడం అనేది కష్టం కదా. అందుకని ఏం ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారంటే వీళ్ళకి, వీడి తండ్రికి, ఎవడు మూడో వాడి గురించి చెప్తున్నా, మూడో వాడి తండ్రికి ఒక బజార్లో ఒక షాప్ ఉందన్నమాట. ఒక చౌరస్తా ఉంటుంది, అక్కడ ఒక బజార్, అందులో ఒక షాప్ ఉంది. ఆ షాపు వీడి తండ్రిదే, తండ్రి పేరు మీదే ఉందన్నమాట. వెళ్ళి ఆ షాప్ కూలగొట్టమని చెప్పారు. ఇల్లేమో అద్దిల్లు, షాప్ మాత్రం ఒక చిన్నది వీళ్ళ ఓందుంది. బుల్డోజర్ వెళ్ళింది, ఆ షాపుని కూలగొట్టింది. అయిపోయిందా? నాలుగోవాడు అద్దింట్లో ఉంటున్నాడు. వాడికి ఏం షాపులు లేవు, ఏమి లేవు, ఇట్లాంటివి లేవు. వాడి తండ్రి తల్లి ఏదో చిన్న చిన్న పనులు చేసుకుంటూ వాళ్ళు బతుకుతున్నారు. కానీ వాళ్లకు ఊళ్ళో 3 ఎకరాల పొలం ఉంది. అది వేరే వాళ్ళకి ఎవరికో కౌలుకి ఇచ్చారు. మొత్తానికి వీళ్ళు వచ్చి ఈ టౌన్ లాంటి దాంట్లో ఉండి పని చేసుకుని ఏదో చేసుకుంటున్నారు. 3 ఎకరాలు ఉంది పొలం. సాయంత్రం అయ్యేసరికి వీళ్ళింటికి ఒక లాయర్ నోటీస్ అని చెప్పి పంపించారు. మీ ఊళ్ళో 3 ఎకరాల పొలం ఉంది కదా, అది ప్రభుత్వ స్థలము, ప్రభుత్వ స్థలాన్ని మీరు ఆక్రమించుకున్నారు కొన్ని సంవత్సరాల క్రితము. ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చి అన్నీ తవ్వి తీస్తోంది కాగితాలు అవన్నీ. సో మీరు ఆక్రమించుకున్నారు కాబట్టి అది మీది కాదు, అది ప్రభుత్వ స్థలము. అర్జెంటుగా దాన్ని ప్రభుత్వానికి హ్యాండ్ ఓవర్ చేస్తారా చేయరా, సమాధానం చెప్పండి అని చెప్పి ఫస్ట్ లాయర్ నోటీస్ అనమాట, సివిల్ నోటీస్ వచ్చింది. వచ్చే వరకు గుండె గుబేలం అంటుంది కదా, హే అటెట్టిస్తారు, ఇది మా తండ్రి నుంచి వచ్చింది, మా తాత నుంచి వచ్చింది, ఇలా బోదిబో అని చెప్పి అనడం మొదలెట్టారు. అందులో ఒక పోలీసు వాడు చెప్పాడు వీళ్ళకి, మీ వాడు నిన్న ఒక అమ్మాయిని లాక్కెళ్ళాడు, చేశాడు, ఇది పైన సీఎం నుంచి ఆర్డర్, ఇది నిన్ను ఎవ్వడు రక్షించలేడు ఇక్కడ, పోలీసుడు కాదు ఎవ్వడు నిన్ను రక్షించలేడు, డైరెక్ట్ ముఖ్యమంత్రి నుంచి ఆర్డర్. సిగ్గు లేదరా ఎదవల్లారా, దున్నపోతుల్లాగా పెంచి రోడ్డు మీదకి అడ్డగాడిదల్లాగా కొడుకులను వదలడమేనా అని ఒక పోలీసు వీళ్ళ దగ్గర అనేసి వెళ్ళిపోయాడు. అప్పటికే వీళ్ళింట్లో వీళ్ళ కొడుకు జంపు, వాడికి ఇన్ఫర్మేషన్ వచ్చింది, ఇట్లా బుల్డోజర్లు వచ్చాయి, వీడి దోస్తులు వీళ్ళు కూలగొట్టాయి, ఇవన్నీ తెలిసింది. వీడెక్కడో జంపు, పక్క వాళ్ళకు వీళ్ళకి తెలిసింది, వీళ్ళు అంటే ఎవరో ఒక అమ్మాయిని తీసుకెళ్లారు, ఎవరో ఒక అమ్మాయి మీద అఘాయిత్యం చేశారు. ఆ అమ్మాయి ఎవరో తెలియదు, పేరు చెప్పలేదు ఎక్కడ బయట. సో ఊళ్ళో ఉన్న వాళ్ళందరికీ ఏంటి, ఇప్పుడు పోలీసులు వీళ్ళ కోసం వెతుకుతున్నారు, వీళ్ళు జంప్ అయ్యారు అనేది ఊళ్ళో వాళ్ళకందరికీ అర్థమైంది. కాకపోతే ఉదయం నుంచే పోలీసులు 6 బృందాలుగా ఏర్పడి ఆ టౌన్కి ఎంట్రీ పాయింట్స్, ఎగ్జిట్ పాయింట్స్ ఉంటాయి కదండి. మీరు ప్రతి టౌన్ తీసుకోండి, టౌన్ లోపలికి రావడానికి బయటికి వెళ్ళడానికి ఎంట్రీ ఎగ్జిట్ పాయింట్స్ ఉంటాయి. అలాగే ఎంట్రీ ఎగ్జిట్ పాయింట్స్ కాకుండా మధ్యలోంచి ఎక్కడైనా పరిగెత్తుకొని వెళ్ళి ఏ గ్రామాలకు వేరే దగ్గరికి వెళ్దాం, రోడ్డు మధ్య నుంచి అట్లా వెళ్దామన్నా కానీ కొన్ని పాయింట్స్ ఉంటాయి. అటువంటి పాయింట్స్ దగ్గర మఫ్టీలో 6 బృందాలుగా ఏర్పడి పోలీసులు అక్కడక్కడ కాపలా కాస్తున్నారు, దొరుకుతారు వీళ్ళు అని చెప్పి. అక్కడ పోరు, ఆ టౌన్ వదిలేసి అక్కడికి వెళ్ళేంత సీన్ లేదు, పోలీసుల కన్నుగప్పి. ఒకసారి అర్థమైపోయింది కదా ఎవడో. ఉదయం లేచేసరికి అండి నెక్స్ట్ డే న్యూస్ అనమాట, ఈ నలుగురు పోలీసుల చేతుల్లో పడి పైకి పోయారు. పోలీసులు లేపేశారు, కాల్చి చంపేశారు. ఊరవతల అక్కడక్కడక్కడక్కడ శరీరాలు పడున్నాయి. సో ఇది జరిగింది. సో యోగి ఆదిత్యనాథ్ సర్కార్ ఇచ్చిన ట్రీట్మెంట్ ఏంటంటే, నా భాషలో అండి, నేను చాలాసార్లు ఒక పదం వాడతాను, మీలో ఎంతమంది క్యాచ్ చేశారో లేదో తెలియదు, ఆక్సిజన్. ఆక్సిజన్ అనే పదం వాడతాను. మనం బతికేది ఆక్సిజన్తో అండి. తిండి లేకపోయినా, నీళ్లు లేకపోయినా, నిద్ర లేకపోయినా, డబ్బు లేకపోయినా, వంటి మీద బట్టలు లేకపోయినా బతకగలమేమో కానీ, ఒంటి మీద బట్టలు లేకపోతే పిచ్చోళ్ళలాగా నడిస్తేనే రోడ్డు మీద పడి దొర్లుతూ ఉంటే ఎవడో తీసుకెళ్ళి ఎక్కడో జాయిన్ చేస్తాడు, ఏదైనా తిండి పెడతాడేమో కానీ గాలి పీల్చకపోతే మనం బతకలేం. ముక్కు మూసుకొని కొన్ని నిమిషాలు ఉన్నారనుకోండి, కళ్ళు తెరిచే వరకు నరకం ఎంట్రన్స్ దగ్గర, స్వర్గం ఎంట్రన్స్ దగ్గర ఉంటాం. అంత కీలకం ఆక్సిజన్ అన్నది మనకు. కొన్ని నిమిషాలు కూడా మనం బతకలేం, శ్వాస ఆగిపోతాయి. సో ఆక్సిజన్ అన్న పదం వాడతాను. యోగి ఆదిత్యనాథ్ గారు ఏం చేస్తున్నారు?
ఎవడైతే నేరం చేస్తున్నాడో ఈవ్ టీజింగ్లు, అఘాయిత్యాలు ఇట్లాంటివి వాడిని మాత్రమే కాదు టార్గెట్ చేయడం, వాడి ఇంటిని మొత్తం టార్గెట్ చేస్తున్నారు. వాడి ఇంటికి ఆక్సిజన్ ఎలా అందుతుందో ఆ ఆక్సిజన్ పైప్స్ అన్ని కట్ చేస్తున్నారు. ఇక్కడ ఆక్సిజన్ అంటే ఏంటి? ఆర్థికపరమైన మూలాలు ఎక్కడెక్కడ ఉన్నాయి వీళ్ళకి, ఆర్థికంగా వీళ్ళు ఏ విధంగా నిలదొక్కుకోగలుగుతున్నారు, ఆ ఆర్థికపరమైన కనెక్షన్స్ అన్ని కట్ చేసి పారేస్తున్నారు. కొన్ని కేసెస్లో ఈ బుల్డోజర్ ఇవన్నీ రావడం కంటే ముందే ప్రభుత్వ ఉద్యోగులు వీళ్ళు కూడా ఉంటారు కదండి, ప్రైవేట్ ఉద్యోగులు ఉండొచ్చు, ప్రభుత్వ ఉద్యోగులు ఉండొచ్చు, వాళ్ళ బ్యాంక్ అకౌంట్స్ సీజ్ చేస్తున్నారు. ఎవరివి? ఎవడైతే నేరం చేస్తున్నాడో వాడి తల్లిదండ్రుల బ్యాంక్ అకౌంట్లు సీజ్ చేస్తున్నారు. తెల్ల రేషన్ కార్డులు ఇట్లాంటివి ఉంటాయి చూడండి, నీ తెల్ల రేషన్ కార్డు చెల్లదు పో అని చెప్పి ఏదో ఒక లిటిగేషన్ పిట్టింగ్ లాగా పెట్టి దాన్ని ఏదో క్యాన్సిల్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. బ్యాంక్ అకౌంట్ సీజ్ అయిపోయిందంటే ఇంకేంటండి, నువ్వు ఒక ట్రాన్సాక్షన్ చేయలేవు. పోనీ క్యాష్ ట్రాన్సాక్షన్ ఏమైనా చేస్తున్నాడా వీడు, ఎక్కడి నుంచన్నా ఏం చేస్తున్నాడు అది కూడా కనుక్కుంటుంటారు. ఆ మూలాలు కట్ చేస్తూ ఉంటారు. ఇంటి మీదకి నోటీసుల మీద నోటీసులు వస్తుంటాయి, ఉక్కిరి బిక్కిరి చేస్తుంటారు. అంటే వాడిగా గాలి పీల్చుకోలేడు. కంప్లీట్గా మానసికమైన ఒత్తిడి ఎవరికి ఇస్తున్నారు? తల్లిదండ్రులకు ఇస్తున్నారు. వీడేమో పైకి పోతాడు లేదా జైలుకు పోతాడు నేరం యొక్క తీవ్రతను బట్టి. The whole family, మొత్తం కుటుంబం అంతా సఫర్ అయ్యే విధంగా ఉక్కిరి బుక్కిరి చేసి పడేయడం మొదలెట్టారు యోగి ఆదిత్యనాథ్ గారు. ఇప్పుడు అర్థమైందండి, మొత్తం యోగి ఆదిత్యనాథ్ గారు 6 సంవత్సరాలలో 5 నెక్స్ట్ ఇయర్ నెక్స్ట్ కూడా ఆయనే వచ్చారు కదా, ఈ టైం కూడా ఆయనే కదా. సో 6 సంవత్సరాల తర్వాత డేటా తీసుకొని చూస్తే మొత్తం ఉత్తరప్రదేశ్లో 10,173 ఎన్కౌంటర్స్ అయ్యాయి. 10,000 ఎన్కౌంటర్స్ అండి, ఖాన్ కోల్ కేసునో 10,000 ఎన్కౌంటర్స్ అయ్యాయి. ఆ 10,000లో దాదాపు 30% ఎన్కౌంటర్స్ మీరట్ జోన్లో అయ్యాయి. ఆ 10,000 ఎన్కౌంటర్స్లో దాదాపు ఓవరాల్గా 70% ఎన్కౌంటర్స్ గ్యాంగ్స్టర్స్ దగ్గర పనిచేసేవాళ్ళు, పాత నేరస్తులు, ఇంకా నేర వృత్తి ఆ ప్రవృత్తి వదలకుండా జీవిస్తున్నటువంటి వాళ్ళు, తుపాకుల స్మగ్లర్స్, తుపాకులు ధరించి హల్చల్ చేసేవాళ్ళు వీళ్ళున్నారు. 70% పైకి పోయిన వాళ్ళు. మిగతా 30% ఇట్లా అమ్మాయిల మీద అఘాయిత్యాలు, ఈవ్ టీజింగులు ఇట్లా చేసేవాళ్ళు పైకి. కొన్ని సందర్భాలలో ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఈవ్ టీజింగ్ చేస్తారు కదా, వాళ్ళ ఇళ్లకు కూడా బుల్డోజర్ వచ్చి ఇల్లు కూలగొట్టి వాడి తల్లిదండ్రుల బ్యాంక్ అకౌంట్లు సీజ్ చేసి, ప్రైవేట్ ఉద్యోగులు ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారనుకోండి, బ్యాంక్ అకౌంట్ సీజ్ అయిపోయింది, వీళ్ళకి ఇంకెక్కడ వేరే బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేయకుండా చేశారనుకోండి, వాళ్ళకి శాలరీ రాదు, ఉక్కిరి బిక్కిరి. ఒకవేళ లేదు లేదు మేము వేరే పనులు చేసుకొని బతుకుతున్నాం అట్లా ఉంటారు కదా, వాళ్లకు జన్ధన్ ఖాతాలు ఇవన్నీ కూడా ఓపెన్ అయ్యి ఉంటాయి. ఆ జన్ధన్ ఖాతాలు మొత్తం స్తంభింపజేయడం ఎక్కడికక్కడండి. వాడి ఆక్సిజన్ ఎక్కడి నుంచి వస్తుంది ఇంటికి, వాడు బతకడానికి ఆక్సిజన్ ఎక్కడి నుంచి వస్తుంది ఆర్థికంగా, మొత్తం దాని మీద దెబ్బ కొట్టడం ఆర్థిక మూలాల మీద. సో భయం ఎవరికి వస్తుంది? అబ్బాయిల తల్లిదండ్రులకు వస్తుంది. అఫ్ కోర్స్ వీడు ఇరుక్కుంటాడు, వీడిని జుట్టుబట్టి లాక్కెళ్ళి లోపలేస్తారు, లేదా ఆ నేర తీవ్రతను బట్టి పైకి పోతాడు. ఆ లోపలేసేటప్పుడు కూడా వీడిని కొట్టుడు మామూలుగా ఉండదు ఉత్తరప్రదేశ్ పోలీసులు. మళ్ళీ వాడు ఇంకా దేనికి పనికి రాకుండా చేస్తారు, అంత దారుణంగా ఉంటుంది ట్రీట్మెంట్ ఇచ్చి లోపల పారేయడం, ఇలా చేసుకుంటూ వచ్చారు. సో అట్లా చేశారు కాబట్టే క్రైమ్ని తొక్కిపెట్టి నారదీసి బాగా కంట్రోల్ చేయగలిగారండి ఉత్తరప్రదేశ్లో. మన దగ్గర మనము సజ్జనార్ గారిది ఒక సంఘటన మనం చూసాం. అది కూడా ఎట్లా వస్తుందంటే, ఇప్పుడు రాజశేఖర్ రెడ్డి గారినప్పుడు ఒక సంఘటన జరిగింది వరంగల్లో, కొంతమందిని లేపేశారు నలుగురు. తర్వాత ఆ దిశ సంఘటన జరిగినప్పుడు ఆ ఎన్కౌంటర్ జరగడం మనం చూసాం. అవన్నీ ఎందుకు జరిగాయి తెలుసా? అక్కడ మన దగ్గర ఎక్కువ ఎందుకు జరగలేదు? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ దిశ తీసుకోండి, దిశ ఎన్కౌంటర్ అప్పుడే ఎందుకు జరిగింది? దిశ సంఘటనలో మాత్రమే ఎన్కౌంటర్ ఎందుకు జరిగింది చెప్పండి చూద్దాం. సజ్జనార్ గారు ఏదో చేశారు గొప్పతనం, అది కాదండి. అసలు గొప్పతనం ఎవరిది అంటే ప్రజలది, ముఖ్యమంత్రిది కాదు, పోలీసులది కాదు. ఎందుకంటే అప్పుడు దిశ సంఘటన జరిగినప్పుడు ఫుల్ ఒక ఉద్యమంలాగా ఉవ్వెత్తున ఎగసిపడింది. మీడియా, ఇప్పుడు మాలాంటి యూట్యూబ్ ఛానల్స్, విద్యార్థి సంఘాలు, మహిళా సంఘాలు అందరండి ఉద్యమ స్ఫూర్తితో ఉవ్వెత్తున ఎగసిపడ్డారు. సో ఆ దెబ్బకు ఇక ముఖ్యమంత్రికి ఉక్కిరి బిక్కిరి అయిపోయి, వాయమ్మ నాయన నేనేదో టక్కు నిర్ణయం తీసుకోకపోతే నా పని అయిపోద్దేమో, నా ఓట్లు పోతాయేమో, ఇట్లా రకరకాలుగా ఆలోచించి పోలీసులను పురమాయించి లేపేయండి రా, వాళ్ళని లేపేస్తే ఈ నలుగురిని మొత్తానికి ప్రజలు ప్రస్తుతం శాంతిస్తారు, ఆవేశం తగ్గుతుంది, ఇట్లా నిర్ణయాలు తీసుకోవడమే మన దగ్గర తెలుగు రాష్ట్రాల్లో. అసలు నిజానికి దిశ ఎన్కౌంటర్, ఆ దిశ సంఘటన జరిగినప్పుడు, ఆ దిశ సంఘటనలో ఎన్కౌంటర్ జరిగిన తర్వాత మీరు చూస్తే భయం రావాలి కదా. వితిన్ 5 days అండి, ఒక ఆమె పేరు లక్ష్మి అని అనుకుందాం, తెలుసు నాకు పూర్తి పేరు తెలుసు, ఏంటనే తెలుసు, నేను చెప్పట్లా. టీ అనే అక్షరంతో వస్తుంది ఆమె ఇంటి పేరు కూడా, తెలంగాణ ఏరియానే. బుడగలు, బెలూన్స్, పీకలు ఇవన్నీ అమ్ముకునేటటువంటి ఆమె. ఆమెను లాక్కొని వెళ్ళి ఆమె మీద దారుణంగా అఘాయిత్యం చేసి గొడ్డలతో నరికి, కత్తులతో నరికి చాలా దారుణంగా ఆమెను పొట్టన పెట్టుకున్నారు. ఏది దిశా సంఘటన జరిగిపోయిన తర్వాత, ఎన్కౌంటర్ జరిగిన తర్వాత ఆ వారం రోజుల్లో జరిగిన సంఘటన చెప్తున్నా. తెలంగాణలో, సేమ్ తెలంగాణలో జడ్చర్ల అనేటటువంటి ప్రాంతం మహబూబ్ నగర్ జిల్లాలో ఉంటుంది. ఆ జడ్చర్ల అనే ప్రాంతానికి ఆనుకొని ఉన్నటువంటి అడవులు, తండాలు ఉంటాయి కదా, అక్కడ ఒక అఘాయిత్యం జరగడం. అంటే వరుసగా టకటక అఘాయిత్యాలు జరుగుతూనే ఉన్నాయి. మరి దిశ సంఘటన తర్వాత ఎన్కౌంటర్ అంత భయంకరంగా జరిగితే ఆ భయానికి ఆగిపోవాలి కదా, ఆగలేదు. పోనీ తగ్గాలి కదా, తగ్గలేదు. ఉత్తరప్రదేశ్లో ఏంటి, క్రైమ్ రేటు విపరీతంగా పడిపోయింది. కంప్లీట్ జీరోకి వస్తుందంటే జీరోకి రాదు. ఈ భూమి మీద మనిషి అనేవాడు ఉన్నంత వరకు క్రైమ్ రేట్ జీరోకి రాదు. కానీ దాన్ని తగ్గించే ప్రయత్నం చేయాలి, భయపెట్టే ప్రయత్నం చేయాలి. ఒక పక్క సొసైటీ నుంచి, ఇప్పుడు విద్యా వ్యవస్థ నుంచి వాళ్లకు కాస్త బుద్ధి చెప్పే విధంగా చదువు ఉండాలి. ఒక వాల్యూస్ కానీ సంస్కారం కానీ నేర్పించే చదువు ఉండాలి. ఇంట్లో ఉండాలి ఆ వాతావరణము. ఇంట్లో ఉన్న వాతావరణము ఫెయిల్ అయ్యింది, విద్యా వ్యవస్థ ఫెయిల్ అయింది అనుకోండి, నెక్స్ట్ ఇమ్మీడియట్గా పోలీస్ వ్యవస్థ, జ్యుడిషియరీ రంగంలోకి దిగి దాన్ని సరిచేసి బెదిరించైనా సరే క్రైమ్ని కంట్రోల్లోకి తీసుకురావాలి. అది యోగి ఆదిత్యనాథ్ గారు చేశారు. ఇప్పుడు మన దగ్గర దిశా సంఘటన జరిగిన తర్వాత ఒక ఎన్కౌంటర్ జరిగే వరకు మనం హో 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 ఎగిరిపోయి సంతోష ఇవన్నీ చేసినట్టు చేశాం కదా, అది ఆ టైంలో జస్ట్ జనాల యొక్క ఆవేశాన్ని తగ్గించడానికి చేసినటువంటి పని. అదే ఉత్తరప్రదేశ్లో ఈ దిశా సంఘటన తర్వాత జరిగిన ఎన్కౌంటర్ లాంటివి ఎన్నో ఎన్కౌంటర్లు జరిగాయి ఉత్తరప్రదేశ్లో within span of 6 years. అసలు ఈ అఘాయిత్యాలు, ఈవిటీజింగ్లు దీనికి సంబంధించే అండి. మోర్ దాన్ 1500 ఎన్కౌంటర్స్ జరిగాయి ఉత్తరప్రదేశ్లో. చాలామందిని అరెస్ట్ చేయడం, జుట్టుబట్టి లాక్కెళ్ళి చితక్కొట్టి, కాళ్ళు చేతులు ఎరక్కొట్టి లోపల బారేయడం, ఆడు బయటకు వచ్చినా ఏం పని చేసుకోలేడు ఆ టైప్లో చేసి లోపల బారేయడం, ఇదంతా యోగి ఆదిత్యనాథ్ గారు ఇచ్చినటువంటి ఆర్డర్ అండి, ఇన్స్ట్రక్షన్స్. యోగి ఆదిత్యనాథ్ గారు అయితే ప్రత్యేకంగా ఒక బృందాన్ని పెట్టి ఈయన ఉదయం లేచి అంత రెడీ అయ్యి ఈయన పూజ వ్యవహారం కార్యక్రమాలు అన్నీ చేసుకొని స్నానాదులు చేసి ఆయన వచ్చి సీట్లో కూర్చోగానే ఫస్ట్ పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి వాళ్ళు ఒక ఇద్దరు ఇన్స్పెక్టర్స్ వస్తారు, డీజీపీ ఉంటాడు. టకటక టకటక వాళ్ళు రాష్ట్రంలో క్రితం రోజు జరిగినటువంటి నేరాలు ఏమిటి, హై ప్రయారిటీ నేరాలు ఏమిటి, ఏమేమి ఉన్నాయి మొత్తం అంతా వివరిస్తూ ఉంటారు. అలాగే ఈ లాస్ట్ వారం రోజుల్లో జరిగినటువంటి ఏ ఏ జిల్లాలలో నేరాలు ఎంత తగ్గుముఖం పట్టాయి, ఎక్కడైనా పెరిగాయా, స్టాటిస్టిక్స్ ఎక్కడైనా పెరిగాయా, ఏం జరుగుతోంది, అది మొత్తం ఇమ్మీడియట్గా ఇన్ఫర్మేషన్ ఇస్తుంటారు. బుల్డోజర్లు ఎన్ని చోటుకి వెళ్ళాయి, ఎవడెవరిని ఏమేం చేశారు, డీజీపీ అండ్ సీఎం యోగి ఆదిత్యనాథ్ గారు ఇద్దరు కూర్చొని వివిధ జిల్లాల ఎస్పీలతో ఫోన్లో ఇమ్మీడియట్గా మాట్లాడతారు. ఆ ఉదయమే కాల్స్ ఆ ఎస్పీలతో మాట్లాడి ఆ స్టేషన్లో ఏమైంది, ఈ స్టేషన్లో ఏమైంది, ఫలానా ఆ ఊళ్ళో పోలీస్ స్టేషన్లో ఏమైంది, ఆ పోలీస్ స్టేషన్ పరిధిలో ఈ సంఘటన జరిగింది, ఏమైంది, అదేమైంది, ఇదేమైంది. ఈ దెబ్బకు పోలీసులు పరిగెత్తడమే పరిగెత్తడం అండి క్రైమ్ను తగ్గించడంలో. అసలు ఆ దెబ్బకు వితిన్ 3 years వాళ్ళు అంటే యోగి ఆదిత్యనాథ్ గారు కంట్రోల్ చేసిన విధానానికి చాలామంది గ్యాంగ్స్టర్లు లొంగిపోయి పోలీసులకు దండం పెట్టి ఫోన్లు చేసి, సార్ మేము దండం పెట్టి మరీ చెప్తున్నాం, మమ్మల్ని చంపకండి సార్, మేము లొంగిపోతాం సార్, తుపాకులు అవన్నీ ఇచ్చేస్తాం సార్, ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే ఇస్తాం సార్, ప్లీజ్ సార్ మమ్మల్ని చంపకండి సార్, ఈ పరిస్థితికి వచ్చారు. ఆ చచ్చిపోయిన గ్యాంగ్స్టర్స్లో కూడా చాలామంది మీద రివార్డ్స్ ఉన్నాయండి. 75,000 రూపాయల రివార్డు నుంచి మొదలెట్టి 5 లక్షల రూపాయల రివార్డు వరకు ఉంది. అటువంటి గ్యాంగ్స్టర్స్ ఉన్నారు ఉత్తరప్రదేశ్లో, డెడ్ ఆర్ అలైవ్ పట్టుకుంటే అటువంటి వాళ్ళని చాలామందిని లేపేశారు. ఉత్తరప్రదేశ్లో ఎందుకు అన్ని తుపాకులు ఉన్నాయని చెప్పి చెప్పడానికి వేరే చరిత్ర ఉందండి. ఆ చరిత్ర లోపలికి వెళ్ళామంటే మనం చాలా పెద్ద చరిత్ర మాట్లాడాలి. అసలు మన భారతదేశంలో ఎన్కౌంటర్ అన్నది నేర్పించింది ఎవరు అంటే ముంబై పోలీసులు. ఇక చాలా దారుణంగా ఉంటుందిలేండి ఆ చరిత్ర, ముంబై చరిత్ర. కానీ ఉత్తరప్రదేశ్లో యోగి ఆదిత్యనాథ్ సర్కార్ నేర్పించింది ఏంటో తెలుసా? మనం చితక్కొట్టాల్సింది నేరం చేసిన వాడినే కాదు, ఒక అమ్మాయిని ఈవ్ టీజింగ్ చేశాడు, అమ్మాయి ఒంటి మీద చెయ్యేశాడు అంటే కొట్టాల్సింది వాడిని ఒక్కనే కాదు, వాడి అయ్యా వాడి అమ్మ వాళ్ళని కూడా కొట్టాలి. డైరెక్ట్గా కొట్టడం అనేది బాగుండదు కాబట్టి డైరెక్ట్గా కొట్టాల్సిన అవసరం లేదు కాబట్టి సొంత ఇల్లు ఉంటే బుల్డోజర్ వస్తుంది, రెంట్ ఇల్లు ఉంటే సొంత ఇల్లు ఉన్నా వీటి ఆర్థిక మూలాలు అయితే లేపేస్తారు, ఉక్కిరి బిక్కిరి అయిపోతారు, సమాజంలో తల వంచుకొని బతకాలి. ఈ దెబ్బకి ఏమైంది తెలుసా? చాలామంది తల్లిదండ్రులు పిల్లల్ని వీపులు పగలగొట్టి, అరే ఇంట్లో ఉండి చావరా, బుల్డోజర్ వస్తుంది, అగో ఆడు చూడు, ఆడు చేసిన పనికి వాళ్ళ నాన్నకి ఇంతవరకు జీతం లేదు, 2 సంవత్సరాల నుంచి జీతం లేకుండా అక్కడ అప్పు పుడుతుందా ఇక్కడ అప్పు పుడుతుందా అని చెప్పి నాన్న చావు వస్తున్నారు. అదిగో పలానా వాళ్ళు చూడు, ఆడు కోర్టు కేసు లోపల ఆ ల్యాండ్ ఉండిపోయింది, 5 సంవత్సరాల నుంచి తెగట్లేదు, ముడిపడట్లేదు, ఆ అమ్మాయి పెళ్లి ఆగిపోయింది ఇంట్లో, బలాదూరు తిరిగి ఇట్లాంటి ఏదో పనులు చేస్తే నువ్వు కనుక ఎవరైనా అమ్మాయి మీద చేసేసావని చెప్పి తెలిసిందనుకో నేనే తన్ని తరిమేస్తా, నువ్వు చచ్చిపోయినా నాకు సంబంధం లేదు అని చెప్పి నేను పోలీసు వాళ్ళకి చెప్పేస్తా. ఇట్లా తయారయ్యారు చాలామంది తల్లిదండ్రులు ఉత్తరప్రదేశ్లో. అంత అద్భుతంగా పరిపాలించారండి, ఇంకా పరిపాలిస్తున్నారు. క్రితం ఎలక్షన్స్లో, అంటే లోక్సభ ఎలక్షన్స్ కాదు, ఉత్తరప్రదేశ్ అసెంబ్లీ ఎలక్షన్స్ టైంలో రాజదీప్ సర్దేశాయ్ అని చెప్పి ఒక సీనియర్ జర్నలిస్టు పాకిస్తాన్కి పాజిటివ్గాను భారతదేశానికి సంబంధించి నెగిటివ్గాను ఎక్కువ మాట్లాడుతుంటాడు. ఈయన భార్య కూడా మమతా బెనర్జీ గారి పార్టీలో వెళ్ళి జాయిన్ అయ్యింది, సాగరిక, రాజ్యసభకి వెళ్ళింది ఆమె ఎంపీగా. అటువంటి నీచుడు అనమాట రాజదీప్ సర్దేశాయ్ అనే ఒక జర్నలిస్టు. అతను యోగి ఆదిత్యనాథ్కు వ్యతిరేకంగా ఎవరైనా చెప్తారు కదా, దాన్ని ఎలక్షన్ టైంలో మనం బాగా వాడేయచ్చు అని చెప్పి ఉత్తరప్రదేశ్లో కొన్ని గ్రామాలకు వెళ్ళాడు. పైగా ముస్లిమ్స్ దగ్గరికి వెళ్ళాడు. ముస్లిం మహిళల దగ్గరికి వెళ్ళి వాళ్ళ మూతి ముందు మైకెట్టాడు. యోగి ఆదిత్యనాథ్ని ఫుల్ ఉతికారేస్తారు వీళ్ళు, మనం మన టీవీలో వేసుకొని కాంగ్రెస్కు లేదా సమాజ్వాదీ పార్టీకి అఖిలేష్ యాదవ్కు బాగా ఓట్లు పడేటట్టు చేయొచ్చు అని చెప్పి అనుకున్నాడు. ఒక్కొక్క ముస్లిం మహిళ చెప్పడము మొదలెట్టేసరికి మనోడికి ఫీజులు ఎగిరిపోయాయి. ఒక ఆమె ఏం చెప్పిందంటే, బాబు అంతకుముందు యోగి రాకముందు సాయంత్రం 5 కాగానే నిర్మానుష్యంగా ఉండేది గ్రామం అంతా, ఎవరికి వాళ్ళు డోర్లు పెట్టుకుని ఉండేవాళ్ళం. అమ్మాయి స్కూల్ నుంచి ఇంటికి వచ్చి ఇక మళ్ళీ బయటికి వెళ్ళేది లేదు, అట్లా ఉండేది. ఓ ట్యూషన్కి వెళ్ళాలన్నా ఇక్కడ వెళ్ళాలన్నా చాలా కష్టంగా ఉండేది. ఇప్పుడు మా అమ్మాయి ఎంబీఏకి ప్రిపేర్ అవుతోంది, క్యాట్ ఇవి రాస్తుంటారు కదా, ఆ ప్రిపేర్ అవుతోంది. మా ఊళ్ళో లేదు ట్రైనింగ్, ఆ పక్కన ఉన్నటువంటి టౌన్లో ఉంది, అక్కడికి వెళ్ళి ఆమె రావాలి. లాస్ట్ బస్సు ఆ టౌన్ నుంచి 9 o'clock బయలుదేరుతుంది. అంటే మా ఇంటికి వచ్చేసరికి 9:30 అవుతుంది. మా అమ్మాయి బస్సు ఎక్కి ఇక్కడ బస్ దిగి మా ఇంటికి వచ్చేవారికి 9:30కు కూడా మా అమ్మాయి చాలా హ్యాపీగా ఇంటికి రాగలుగుతోంది. దానికి కారణం యోగి ఆదిత్యనాథ్ సర్కార్. ఒక్క పోకిరి వెధవ బయట కనిపించట్లేదు, యూటీజింగ్ చేసేవాడు కనిపించట్లేదు. బస్సులో కూడా ఎవరైనా అమ్మాయిని ఏడిపించినట్టు ఎవరైనా తెలిసినా కానీ ఇమ్మీడియట్గా అక్కడ పోలీసులకు ఇన్ఫర్మేషన్ వెళ్ళినా ఏమైనా వెళ్ళినా కానీ ఆడి పని అయిపోతుంది. అసలు ఎవడు అమ్మాయిల జోలికి రావట్లేదు, ఇక్కడ హ్యాపీగా ఉన్నాము అంది. ఇంకొక ముస్లిం మహిళ చెప్పింది, చిన్న కుటుంబం అది, నా కోడలు పక్కనున్న టౌన్కి వెళ్ళి అక్కడ ఒక పెద్ద టైలర్ దుకాణంలో పనిచేస్తుంది. పండగల టైంలో అయితే ఇంకా ఎక్కువ కుట్టాల్సి వస్తుంది, ఎక్కువసేపు అవుతుంది. ప్రతిరోజు నా కోడలు ఇంటికి వచ్చేసరికి 9:30 అవుతుంది. పండగల టైంలో ఇంకా ఆలస్యం అవుతుంది, బస్సులన్నీ వెళ్ళిపోయి అక్కడి నుంచి షేర్ ఆటోలు ఈ జీపులు లాంటివి కొన్ని తిరుగుతూ ఉంటాయి. దాంట్లో కూడా నా కోడలు రాత్రి 12 గంటలకు కూడా ధైర్యంగా ఇంటికి రాగలుగుతోంది. కారణం యోగి ఆదిత్యనాథ్ గారు. మేము యోగి ఆదిత్యనాథ్ ఓటేస్తాం అని చెప్పి చెప్పారు. చెప్పేవరకు వీడికి ఫ్యూజులు ఎగిరిపోయాయి. అదండి ఉత్తరప్రదేశ్లో అంత గొప్పగా పరిపాలిస్తున్నటువంటి యోగి ఆదిత్యనాథ్ సర్కార్ని కూడా ఓడించడానికి ఉత్తరప్రదేశ్లో చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. మళ్ళీ సమాజ్వాదీ పార్టీయో వాళ్ళు ఎవరో వచ్చి కూర్చున్నారనుకోండి, మళ్ళీ పాత ఉత్తరప్రదేశ్ అయిపోతుంది. మొన్న ఎంపీ ఎలక్షన్స్లో కులాలు కులాల లెక్కన విడిపోయి చాలామంది ఈ కాంగ్రెస్ పార్టీ సమాజ్వాదీ పార్టీ కలిసి కులాల పార్టీలు కులాలు కులాలు కలిపేసేసి కులాలను రేగ్గొట్టి యోగి ఆదిత్యనాథ్ పార్టీకి అంటే వాళ్ళ భారతీయ జనతా పార్టీకి ఓట్లు రాకుండా తగ్గించే ప్రయత్నం చాలా చేశారు. మన ఉత్తరప్రదేశ్లో బీజేపీకి ఓట్లు తగ్గాయి, మీరు చూసారా? అంత అద్భుతంగా పరిపాలిస్తున్నటువంటి ఉత్తరప్రదేశ్లో కూడా ఓట్లు తగ్గించే ప్రయత్నం చేశారంటే జనాలలో ఏ స్థాయిలో కులానికి సంబంధించినటువంటి విషయం ఎక్కి ఉందో ఒకసారి చూడండి. కేవలం కులాల పేరు మీదే అండి ఓట్లు గుద్దించే ప్రయత్నం చేయడం అసహ్యం వేస్తుంది. మనకు సెక్యూరిటీ ఇచ్చేటటువంటి ఒక అద్భుతమైనటువంటి వ్యక్తి కావాలి. ఎక్కడైతే సెక్యూరిటీ సమస్యలు ఉన్నాయో ఉత్తరప్రదేశ్ అనగానే ఫస్ట్ వచ్చేది సెక్యూరిటీ ఇష్యూ అండి. బీహార్ కూడా సెక్యూరిటీ ఇష్యూ. ముందు సెక్యూరిటీ ఉంటే కదండి తర్వాత నువ్వు వేరే పనులు ఏమన్నా చేయగలిగేది.
అది యోగి ఆదిత్యనాథ్ గారు చేస్తున్నారు. ఇప్పుడు ఆలోచించండి, మమతా బెనర్జీ ప్లేస్లో యోగి ఆదిత్యనాథ్ గారు ఉండింటే పశ్చిమ బెంగాల్లో ఈ పాటికి ఆ లేడీ డాక్టర్ ఎవడెవడైతే అఘాయిత్యం చేశాడో అసలు ఆ స్థితి దాకా రాదు. ఎందుకంటే ఇప్పటికే చాలా చాలా ఎన్కౌంటర్లు అయ్యుండేవి వెస్ట్ బెంగాల్లో. అమ్మాయిల వంటి మీద చేసిన వాళ్ళవి, యూ టీజర్లవి, పోస్టర్లు వేసి రోడ్ల మీద చితక్కొట్టి ఒక్కొక్కడికి ప్యాంట్లు పిర్రలు వాచేలాగా పగలగొట్టి రోడ్డు మీద ఒక్కొక్కడిని డొర్లించుకుంటూ తీసుకొని వెళ్ళుండేవాళ్ళు పోలీసులు. ఒక్కొక్క నీచుణ్ణి ఎన్కౌంటర్లు అయ్యేవి, కాలు చేతులు ఇరక్కొట్టేవాళ్ళు, బుల్డోజర్లు వచ్చేవి, ఒక రేంజ్లో ఉండేది. క్రైమ్ను తొక్కి నారదీసి ఉండేవాళ్ళు. అది ఏది జరగకపోయేసరికి పశ్చిమ బెంగాల్లో పరిస్థితి అదండి. పైగా పశ్చిమ బెంగాల్ ఇంకా దారుణం ఏంటంటే మమతా వాళ్ళని ఎవరినో తప్పించేసినటువంటి పరిస్థితి కూడా కనిపిస్తోంది. అంటే చేసినటువంటి వాళ్ళు ఎవరో ఎస్కేప్ అయ్యారా అన్నటువంటి సందేహాలు వస్తున్నాయి. ఆ కాలేజీ ప్రిన్సిపాల్ని ఆయన ఏదో రాజీనామా చేయించి మళ్ళీ వేరే కాలేజీ ప్రిన్సిపాల్గా పెట్టడము, ఇంత దిక్కుమాలినటువంటి ముఖ్యమంత్రులు కూడా ఉన్నారు మన భారతదేశంలో. సిగ్గుశరం లేకుండా అటువంటి వాళ్ళను, మమతా లాంటి వాళ్ళను మన మీడియా ఛానల్స్ నెత్తి మీద పెట్టుకొని మోస్తూ ఉంటాయి, న్యూస్ పేపర్స్ ఆమెను పొగుడుకుంటూ రాస్తూ ఉంటాయి. ఎందుకంటే ఎర్రచొక్కాగాళ్ళు, కమ్యూనిస్టులు చాలామంది జర్నలిస్టులుగా ఉన్నారు మన తెలుగు దినపత్రికలలో, తెలుగు న్యూస్ ఛానల్స్లో. ఆ విషయం చాలామందికి తెలియదు. అది విషయం. ధన్యవాదాలు.